Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. ఆడిషన్కి attempt కావాలంటే అడ్జస్ట్ అవ్వాల్సిందేనా? సినిమాలో క్యారెక్టర్ కన్ఫామ్ కావాలంటే కమిట్మెంట్ తప్పనిసరా? ఇదేదో మలయాళం చిత్ర పరిశ్రమకు మాత్రమే పరిమితమైన వ్యవహారం మాత్రం కాదు. సినీ ఇండస్ట్రీ ఏదైనా జరిగే తంతిదే. హేమ కమిటీ నివేదిక బయటకొచ్చాక ప్రతి సినీ పరిశ్రమ నుంచి నటీనటులు స్పందిస్తున్నారు. వెండి తెర వెలుగుల వెనుక అసలు చీకట్లను బయటపెడుతున్నారు. సినిమాలను మించిన అసలు సినిమా ఇదా అని జనం అవాక్కవుతున్నారు. టాలీవుడ్లోనూ లైంగిక వేధింపులపై కమిటీ వేశారని, ఆ నివేదిక బయట పెట్టాలని సమంత డిమాండ్ చేస్తున్నారు. అసలు కాస్టింగ్ కౌచ్కు మూలాలేంటి? నటీమణులు ఎందుకు కాంప్రమైజ్ అవుతున్నారు? అసలు ఈ సమస్యకు పరిష్కారం సాధ్యమేనా? కొన్నాళ్ల క్రితం మీటూ, ఇప్పుడు హేమ కమిటీ రిపోర్టు. అప్పుడు ఇప్పుడు కాస్టింగ్ కౌచే హైలైట్ అవుతోంది. మలయాళ చిత్ర పరిశ్రమ చీకటి కోణాల్ని హేమ కమిటీ నివేదిక బయటపెట్టింది. మిగతా సినీ ఇండస్ట్రీలు కూడా ఇందుకు అతీతం కాదు అన్న ఆరోపణలు వస్తున్నాయి. టాలీవుడ్లో లైంగిక వేధింపులపై గతంలో వేసిన కమిటీ రిపోర్టు బయటపెట్టాలని సమంత డిమాండ్ చేస్తున్నారు.
సినీ ఇండస్ట్రీ ఏదైనా కాస్టింగ్ కోచ్ అంటున్నారు నటీమణులు. బడా హీరోయిన్లు, బడా హీరోలు, నిర్మాతలు, డైరెక్టర్ల అండ ఉన్న హీరోయిన్లు తప్ప మిగతా వారెవరూ సినీ ఇండస్ట్రీలో బతికి బట్టకట్టే పరిస్థితి లేదనే ఆరోపణలున్నాయి. ఇప్పటికే మలయాళ చిత్ర పరిశ్రమలో హేమ కమిటీ నివేదిక దుమారం రేపింది. హేమ కమిటీ రిపోర్టును స్వాగతించిన సమంత టాలీవుడ్లో కూడా లైంగిక వేధింపులపై వేసిన కమిటీ నివేదిక బహిర్గతం చేయాలని డిమాండ్ చేసింది. ఇప్పుడు కాస్టింగ్ కౌచ్పై సీనియర్ హీరోయిన్లు కూడా స్పందిస్తున్నారు. ఎవరికి ఎదురైన చేదు అనుభవాలు వారు చెప్తున్నారు. మొత్తం మీద అడ్జస్ట్ అయితేనే ఆడిషన్, కమిట్మెంట్ ఇస్తేనే కాస్టింగ్ అంటోంది సినీ ఇండస్ట్రీ. ఇక్కడ మల్లీవుడ్, కోలీవుడ్, శాండల్వుడ్, టాలీవుడ్, బాలీవుడ్ అనే తేడా లేదు. ఏ వుడ్డైనా జరిగేది ఇదే అంటున్నారు నటీమణులు. ఒక సినిమా ఛాన్స్ కావాలంటే అంత తేలిక కాదు. ప్రతిభ ఉండాలి, అంతో ఇంతో అందం ఉండాలి, నటన తెలిసి ఉండాలి. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలు. కానీ అడ్జస్ట్మెంట్కు ఓకే చెప్పాలి, కాంప్రమైజ్ అవ్వాలి. అప్పుడే అసలు సిసలు ఛాన్స్ వస్తుంది. లేకపోతే ఏళ్ల తరబడి స్టూడియోల చుట్టూ తిరిగినా అవకాశాలు రానట్టే. కాంప్రమైజ్ అంటే డైరెక్టర్, ప్రొడ్యూసర్, హీరో మాత్రమే అనుకుంటే పొరపాటు. అంతకుముందే అడ్జస్ట్మెంట్ ఉంటుంది. అంటే ఇక్కడ యాక్టర్స్, కోఆర్డినేటర్ దగ్గర నుంచి ప్రొడక్షన్ మేనేజర్స్ దాకా అందరినీ సాటిస్ఫై చేయాలని నటీమణులు మొత్తుకుంటున్నారు. కెరీర్ ప్రారంభంలో ఛాన్స్ రావటమే ఎక్కువ కాబట్టి చాలామంది ఇలాంటి వాటికి ఓకే అంటున్నారు. దీంతో ఈ వీక్నెస్ని క్యాష్ చేసుకునే కీచకులు పెరిగిపోతున్నారు. పైగా ఇదంతా కామన్ అని పబ్లిక్గా చెప్పటానికి బరితెగిస్తున్నారు. ఎవరైనా నో చెప్పినా, ఎదురు తిరిగినా ఇకంతే, కేల్ కథం. వారికి అవకాశాలు రావు. ఎక్కడా ఛాన్స్ రాకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు.
మా కొద్దీ పరిశ్రమ అని పారిపోయేదాకా వెంటాడతారు, వేధిస్తారు. ఇలా పైకి నాయకులుగా ఫోజులు కొడుతూ ఖల్నాయక్ పనులు చేసేవారు ప్రతి సినీ ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారని నటీమణులు గళమెత్తుతున్నారు. వాస్తవానికి సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ సమస్య ఎక్కువగా ఉందనేది ఓపెన్ సీక్రెట్. ఇప్పటికే టాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్ అనే తేడా లేకుండా చాలామంది హీరోయిన్
నమస్తే నేను Devi, welcome to story board. ఆడిషన్కి attempt కావాలంటే అడ్జస్ట్ అవ్వాల్సిందేనా? సినిమాలో క్యారెక్టర్ కన్ఫామ్ కావాలంటే కమిట్మెంట్ తప్పనిసరా? ఇదేదో మలయాళం చిత్ర పరిశ్రమకు మాత్రమే పరిమితమైన వ్యవహారం మాత్రం కాదు. సినీ ఇండస్ట్రీ ఏదైనా జరిగే తంతిదే. హేమ కమిటీ నివేదిక బయటకొచ్చాక ప్రతి సినీ పరిశ్రమ నుంచి నటీనటులు స్పందిస్తున్నారు. వెండి తెర వెలుగుల వెనుక అసలు చీకట్లను బయటపెడుతున్నారు. సినిమాలను మించిన అసలు సినిమా ఇదా అని జనం అవాక్కవుతున్నారు. టాలీవుడ్లోనూ లైంగిక వేధింపులపై కమిటీ వేశారని, ఆ నివేదిక బయట పెట్టాలని సమంత డిమాండ్ చేస్తున్నారు. అసలు కాస్టింగ్ కౌచ్కు మూలాలేంటి? నటీమణులు ఎందుకు కాంప్రమైజ్ అవుతున్నారు? అసలు ఈ సమస్యకు పరిష్కారం సాధ్యమేనా? కొన్నాళ్ల క్రితం మీటూ, ఇప్పుడు హేమ కమిటీ రిపోర్టు, అప్పుడు ఇప్పుడు కాస్టింగ్ కౌచే హైలైట్ అవుతోంది. మలయాళ చిత్ర పరిశ్రమ చీకటి కోణాల్ని హేమ కమిటీ నివేదిక బయటపెట్టింది. మిగతా సినీ ఇండస్ట్రీలు కూడా ఇందుకు అతీతం కాదు అన్న ఆరోపణలు వస్తున్నాయి. టాలీవుడ్లో లైంగిక వేధింపులపై గతంలో వేసిన కమిటీ రిపోర్టు బయటపెట్టాలని సమంత డిమాండ్ చేస్తున్నారు.
సినీ ఇండస్ట్రీ ఏదైనా కాస్టింగ్ కౌచ్ అంటున్నారు నటీమణులు. బడా హీరోయిన్లు, బడా హీరోలు, నిర్మాతలు, డైరెక్టర్ల అండ ఉన్న హీరోయిన్లు తప్ప మిగతా వారెవరూ సినీ ఇండస్ట్రీలో బతికి బట్టకట్టే పరిస్థితి లేదనే ఆరోపణలున్నాయి. ఇప్పటికే మలయాళ చిత్ర పరిశ్రమలో హేమ కమిటీ నివేదిక దుమారం రేపింది. హేమ కమిటీ రిపోర్టును స్వాగతించిన సమంత టాలీవుడ్లో కూడా లైంగిక వేధింపులపై వేసిన కమిటీ నివేదిక బహిర్గతం చేయాలని డిమాండ్ చేసింది. ఇప్పుడు కాస్టింగ్ కౌచ్పై సీనియర్ హీరోయిన్లు కూడా స్పందిస్తున్నారు. ఎవరికి ఎదురైన చేదు అనుభవాలు వారు చెప్తున్నారు. మొత్తం మీద అడ్జస్ట్ అయితేనే ఆడిషన్, కమిట్మెంట్ ఇస్తేనే కాస్టింగ్ అంటోంది సినీ ఇండస్ట్రీ. ఇక్కడ మల్లీవుడ్, కోలీవుడ్, శాండల్వుడ్, టాలీవుడ్, బాలీవుడ్ అనే తేడా లేదు. ఏ వుడ్డైనా జరిగేది ఇదే అంటున్నారు నటీమణులు. ఒక సినిమా ఛాన్స్ కావాలంటే అంత తేలిక కాదు. ప్రతిభ ఉండాలి, అంతో ఇంతో అందం ఉండాలి, నటన తెలిసి ఉండాలి. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలు. కానీ అడ్జస్ట్మెంట్కు ఓకే చెప్పాలి, కాంప్రమైజ్ అవ్వాలి. అప్పుడే అసలు సిసలు ఛాన్స్ వస్తుంది. లేకపోతే ఏళ్ల తరబడి స్టూడియోల చుట్టూ తిరిగినా అవకాశాలు రానట్టే. కాంప్రమైజ్ అంటే డైరెక్టర్, ప్రొడ్యూసర్, హీరో మాత్రమే అనుకుంటే పొరపాటు. అంతకు ముందే అడ్జస్ట్మెంట్ ఉంటుంది. అంటే ఇక్కడ యాక్టర్స్ కోఆర్డినేటర్ దగ్గర నుంచి ప్రొడక్షన్ మేనేజర్స్ దాకా అందరినీ సాటిస్ఫై చేయాలని నటీమణులు మొత్తుకుంటున్నారు. కెరీర్ ప్రారంభంలో ఛాన్స్ రావటమే ఎక్కువ కాబట్టి చాలామంది ఇలాంటి వాటికి ఓకే అంటున్నారు. దీంతో ఈ వీక్నెస్ని క్యాష్ చేసుకునే కీచకులు పెరిగిపోతున్నారు. పైగా ఇదంతా కామన్ అని పబ్లిక్గా చెప్పటానికి బరితెగిస్తున్నారు. ఎవరైనా నో చెప్పినా, ఎదురు తిరిగినా ఇకంతే, కేల్ కథం. వారికి అవకాశాలు రావు. ఎక్కడా ఛాన్స్ రాకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు.
మా కొద్దీ పరిశ్రమ అని పారిపోయేదాకా వెంటాడతారు, వేధిస్తారు. ఇలా పైకి నాయకులుగా ఫోజులు కొడుతూ ఖల్నాయక్ పనులు చేసేవారు ప్రతి సినీ ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారని నటీమణులు గళమెత్తుతున్నారు. వాస్తవానికి సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ సమస్య ఎక్కువగా ఉందనేది ఓపెన్ సీక్రెట్. ఇప్పటికే టాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్ అనే తేడా లేకుండా చాలామంది హీరోయిన్స్ తాము ఎదుర్కొన్న కాస్టింగ్ కౌచ్ ఇబ్బందుల గురించి బయటకు చెప్పుకుంటున్నారు. అవకాశాల కోసం వారి కోరికలను తీర్చాలని డిమాండ్ చేసేవారని చాలామంది హీరోయిన్లు మీడియా ముందుకు వచ్చి తమ ఇబ్బందులు చెప్పుకొచ్చారు. సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఎప్పట్నుంచో ఉన్న విషయం తెలిసిందే. అయితే రెండు వేల పద్దెనిమిదిలో మీటూ ఉద్యమం మొదలైన తర్వాత హీరోయిన్లు సోషల్ మీడియా ద్వారా ఒక్కొక్కరికి బాధలు చెప్పుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు నోరు విప్పని వారు కూడా ఎప్పుడైతే మలయాళ ఇండస్ట్రీలో హేమా కమిటీ నివేదిక సమర్పించిందో అప్పట్నుంచి చాలా సినీ ఇండస్ట్రీలకు చెందిన హీరోయిన్లు ఒక్కొక్కరిగా ముందుకొచ్చి తమ కెరీర్లో తాము ఎదుర్కొన్న లైంగిక వేధింపుల గురించి చెప్పుకొస్తున్నారు. మలయాళ ఇండస్ట్రీని హేమా కమిటీ రిపోర్ట్ కుదిపేస్తోంది. అయితే ప్రముఖ నిర్మాతలు, దర్శకులు, నటులపై ఆరోపణలు రావటం సినీ పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది. ఈ తరుణంలో అసోసియేషన్ ఆఫ్ మలయాళం మూవీ ఆర్టిస్ట్పై తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. దీంతో ఈ అసోసియేషన్కు అధ్యక్షుడిగా ఉన్న మలయాళ అగ్రనటుడు మోహన్ లాల్ తన పదవికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు కమిటీ సభ్యులందరూ తమ రాజీనామాలను సమర్పించారు. మీటూ మూవ్మెంట్ తర్వాత ఇప్పుడు మళ్లీ అన్ని ఇండస్ట్రీల నుంచి లైంగిక దాడుల గురించి కంప్లైంట్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా హేమ కమిటీ నివేదిక విడుదలైన తర్వాత మలయాళ సినీ ఇండస్ట్రీలో ప్రముఖుల చేతిలో లైంగిక వేధింపులకు గురైన చాలామంది నటీమణులు తాము ఎదుర్కొన్న చెడు అనుభవాలను కూడా బయటపెడుతున్నారు. ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ పలు హీరోయిన్లు కూడా ఇంకా మహిళలు ముందుకు వచ్చి మాట్లాడాలని, అలాగే నేరస్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇప్పటికే కొంతమంది సెలబ్రిటీలపై లైంగిక వేధింపుల కేసులో ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. తమిళ సినీ ఇండస్ట్రీ నుండి కూడా ఇలాంటి పలు ఆరోపణలు వెలువడ్డాయి. ఈ తరుణంలో నడిగర్ సంఘం ప్రధాన కార్యదర్శి విశాల్ కూడా ఇలాంటి ఘటనలపై దర్యాప్తు చేపట్టడానికి ఒక కమిటీ ఏర్పాటు చేయనున్నట్టు ప్రకటించారు. కాస్టింగ్ కౌచ్పై మాలీవుడ్లో ఎంతో మంది నటీమణులు బయటకు వచ్చి అన్ని విషయాలు బయటపెడుతున్నారు. ఇప్పటికే చాలామంది నటీమణులు నోరు తెరవటంతో ఎంతోమంది వీరికి మద్దతుగా నిలుస్తున్నారు. ఇందులో భాగంగా టాలీవుడ్ హీరోయిన్ సమంత కూడా హేమ కమిటీ రిపోర్ట్ని మెచ్చుకుంటూ టాలీవుడ్లో కూడా ఇలాంటి ఒక కమిటీ వేయాలని గవర్నమెంట్నుద్దేశిస్తూ సోషల్ మీడియా ఖాతాలో ఒక స్టోరీ షేర్ చేశారు. ప్రతి ఇండస్ట్రీలోనూ మహిళలకు వేధింపులు తప్పటం లేదు. పనిచేసే ప్రతి చోట అమ్మాయిలు అభద్రతాభావంతో ఉన్నారని ఇటీవల ఓ సర్వేలో తేలింది. ఇక సినిమా ఇండస్ట్రీలో లైంగిక వేధింపుల గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉందని చాలామంది బహిరంగంగానే వెల్లడించారు. తమకు ఎదురైన లైంగిక వేధింపులు, కాస్టింగ్ కౌచ్, కమిట్మెంట్ల గురించి హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఇటీవల పలు సందర్భాలలో వెల్లడిస్తున్నారు.
కమిట్మెంట్ ఇచ్చినప్పటికీ ఆఫర్స్ రావటం లేదని కూడా కొందరు నటీమణులు చెబుతున్నారు. ఇక హేమ కమిషన్ నివేదిక మలయాళ చిత్ర పరిశ్రమలో ప్రకంపనలు సృష్టిస్తోంది. మలయాళ చిత్ర పరిశ్రమలో బాధితులు ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులు, వేధింపుల కథనాలు విని షాకయ్యామని హేమ కమిషన్ నివేదికలో పేర్కొంది. మొత్తం మీద సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ సంచలనం సృష్టిస్తోంది. అటు బాలీవుడ్ నుంచి ఇటు టాలీవుడ్ వరకు, వెండి తెర నుంచి బుల్లితెర వరకు ఎంతోమంది భామలు కాస్టింగ్ కౌచ్ బారిన పడ్డామని చెబుతున్నారు. తొలినాళ్లలో అవకాశాల పేరుతో తమని ఎలా వేధించారని ఓపెన్ అవుతున్నారు. ఇండస్ట్రీలో అమ్మాయిలు అభద్రతాభావంతో ఉన్నారని పలువురు బహిరంగంగా ప్రకటనలు చేస్తున్నారు. మలయాళ చిత్ర పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ అంశం హాట్ టాపిక్గా అక్కడి సినీ పెద్దలను కుదిపేస్తోంది. అక్కడ మీటూ వ్యవహారం ప్రకంపనలు సృష్టిస్తోంది. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలపై లైంగిక వేధింపులకు సంబంధించి జస్టిస్ హేమ కమిటీ తన నివేదికను అక్కడి రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. దీంతో కొందరు నటులు ఇప్పుడిప్పుడే జరిగిన వాస్తవాలపై తమ అనుభవాలపై స్పందిస్తున్నారు. నటి మిను మునీర్ తనని శారీరకంగా లైంగిక వేధింపులకు గురిచేశారని నటుడు ముఖేష్ జైసూర్య, మునియన్పిళ్ల రాజు, ఇదవేళ్ల బాబు తదితరులపై ఆరోపణలు చేశారు. తమపై లైంగిక వేధింపుల ఆరోపణలు రావటంతో దర్శకుడు రంజిత్, నటుడు సిద్దిక్ తమ పదవులకు రాజీనామా చేశారు. ఇప్పుడు మరికొందరు ధైర్యంగా ముందుకు వచ్చి తమకు జరిగిన అన్యాయాన్ని బహిర్గతం చేస్తున్నారు. గతంలో కాస్టింగ్ కోచ్ అంశంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు సింగర్ చిన్మయి శ్రీపాద. రీసెంట్గా మలయాళ చిత్రరంగానికి సంబంధించిన కాస్టింగ్ కౌచ్ అంశంపై నియమించిన హేమ కమిటీ ఓ నివేదిక సమర్పించింది. ఆ నివేదికపై స్పందించిన చిన్మయి ఇలాంటి వ్యవహారాలపై ఫిర్యాదు చేసినా గతంలో ఫలితముండేది కాదని, నిందితులు తమ రాజకీయ పలుకుబడితో తప్పించుకు తిరుగుతారని ఆరోపించారు. ఒకవేళ ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్లకు సినీ పరిశ్రమ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందకుండా చేస్తారని తెలిపారు. అందుకే చాలామంది తమకు వచ్చే అవకాశాలు తగ్గిపోతాయని భయపడి లైంగిక వేధింపులపై ఎలాంటి ఫిర్యాదులు చేసేవారు కాదని చెప్తున్నారు. గతంలో తాను కూడా ప్రముఖ రచయిత వైరముత్తు నుంచి లైంగిక వేధింపులు అనుభవించానని చిన్మయి చెప్పారు. ఇప్పటికీ ఆ కేసుకు సంబంధించిన దానిపై తాను పోరాడుతూనే ఉన్నానని అన్నారు. సినిమా పరిశ్రమకు నేరస్తులకు మధ్య అనుబంధాలు ఉంటాయని, ఆ నేరస్తులకు కూడా రాజకీయ నేపథ్యం ఉంటుందని, ప్రధానంగా వీరి ప్రమేయంతోనే కాస్టింగ్ కౌచ్ జరుగుతుంటుందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కొందరు ఫైనాన్షియర్లు నిర్మాతలకు ఫలానా హీరోయిన్నే పెట్టుకోవాలని, అప్పుడే తాము ఆ సినిమాకు ఫైనాన్స్ చేస్తామని చెప్తుంటారు. అలాగే మరికొందరిని ఆ సినిమాలో తీసుకోవద్దని మొత్తం వాళ్లే నిర్ణయిస్తూ ఉంటారు. ఒకప్పుడు ముంబై సినీ మాఫియా సామ్రాజ్యంలో యథేచ్ఛగా జరిగే కాస్టింగ్ కౌచ్ వ్యవహారం ప్రస్తుతం అన్ని భాషల సినీ పరిశ్రమలలో కామన్గా జరుగుతోందనే విమర్శలు వస్తున్నాయి.
అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్ ఈ పదాలు సినీ ఇండస్ట్రీలో కామనా? ఒకసారి సినిమా ఫీల్డ్లోకి అడుగు పెడితే ఎంతటి బ్యాక్గ్రౌండ్ ఉన్న అమ్మాయినా కన్ను పడ్డవాడికి సర్వం సమర్పించాల్సిందేనా? లేదంటే ఖేల్ ఖతం, సినీ ఇండస్ట్రీ ఏదైనా ఈ జరిగే తంతు ఇదేనా?
కొంతకాలంగా సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ వివాదం దుమారం రేపుతోంది. ఈ దుర్మార్గంపై నోరు విప్పిన నటీమణులు సమాజం నుంచి కూడా వివక్ష ఎదుర్కొన్నారు. మాలీవుడ్లో రేగిన ఈ చిచ్చు టాలీవుడ్ వరకు పాకింది. telugu చలనచిత్ర పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు చాలా తక్కువే అని చెప్పాలి. టాలీవుడ్లో ఇప్పటివరకు ఏ మహిళా నటీమణులు తాము ఇలాంటి లైంగిక ఇబ్బందుల్ని ఎదుర్కొన్నట్టు బహిరంగంగా చెప్పలేదు. కానీ హీరోలలో కొంతమంది ఉమనైజర్స్ ఉన్నారని ఆరోపణలైతే ఉన్నాయి. అందులో నిజమెంత అబద్ధమెంత అనేది తెలీదు. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళల స్థితిగతులపై జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదికలో పలు దిగ్భ్రాంతికర విషయాలు వెలుగుచూశాయి. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, వర్కింగ్ కండిషన్స్, రెమ్యునరేషన్, సాంకేతిక రంగంలో మహిళల భాగస్వామ్యం తదితర అంశాలను అధ్యయనం చేసిన కమిటీ కాస్టింగ్ కౌచ్ మొదలు వివక్ష వరకు మాలీవుడ్లో మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కమిటీ పేర్కొంది. సినీ పరిశ్రమలో పనిచేసే సమయంలో మహిళలకు అక్కడ సరైన టాయిలెట్ సౌకర్యాలు లేవని నివేదిక పేర్కొంది. దుస్తులు మార్చుకునేందుకు సురక్షితమైన గదుల్లేక వారంతా ఇబ్బందులు పడుతున్నారు. సినిమా చిత్రీకరణ ప్రదేశాలలో టాయిలెట్లు, దుస్తులు మార్చుకునేందుకు వీలుగా గదులు ఏర్పాటు చేయాలని సిఫార్సు చేసింది. సినిమాల్లో అవకాశం కోసం వచ్చే మహిళలకు కొందరితో సన్నిహితంగా మెలగాల్సి ఉంటుందని ముందే చెబుతారు. అందుకు అంగీకరిస్తేనే సినిమాల్లో ఛాన్స్ లభిస్తుంది. లైంగిక సాన్నిహిత్యంతో పాటు అడ్జస్ట్మెంట్స్, కాంప్రమైజ్ అనే పదాలు సినీ ఇండస్ట్రీలో సర్వసాధారణమని కమిటీ గుర్తించింది. మలయాళ సినీ ఇండస్ట్రీలో స్థితిగతులపై మాత్రమే హేమ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. కానీ నివేదిక బయటపడ్డాక అన్ని చోట్లా ఇదే తంతు కదా అనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇదేదో మలయాళానికి పరిమితమైన వ్యవహారం కాదు, బాలీవుడ్ నుంచి అన్ని వుడ్లు ఇలాగే ఉన్నాయని నటీమణులు చెబుతున్నారు. సాధారణంగా స్టార్ హీరోయిన్లు, బడా నిర్మాతలు, హీరోలు, డైరెక్టర్ల అండ ఉన్న వారికి వేధింపులు ఉండవనే వాదనుంది. కానీ హేమ కమిటీ అది కూడా తప్పేనని తేల్చేసింది. స్టార్డమ్ పెరిగే కొద్దీ వేధింపులెక్కువవుతాయని జస్టిస్ హేమ కమిటీ నివేదిక పేర్కొంది. లైంగిక వేధింపులెదుర్కొనే మహిళలు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు భయపడుతున్నట్టు తెలిపింది. ఇండస్ట్రీలో అధికారం మొత్తం కొందరు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, నటులు, ప్రొడక్షన్ హౌసుల నియంత్రణలో ఉన్నట్టు తాజా నివేదిక వెల్లడించింది. అందులో ఏ ఒక్కరిపైనా వేధింపుల గురించి ఫిర్యాదు చేసినా ఆ ఒక్క సినిమాలో అవకాశం కోల్పోవటమే కాకుండా పూర్తిగా ఇండస్ట్రీకే దూరమవుతామనే భయంతో ఎవరూ ఫిర్యాదు చేయటం లేదని తెలిపింది. మలయాళ ఇండస్ట్రీలోనే కాదు, ప్రతి సినీ ఇండస్ట్రీలోనూ పవర్ఫుల్ వ్యక్తుల గ్రూప్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి చోట ఇండస్ట్రీ వ్యవహారాల్ని ఆ పవర్ గ్రూపులే నిర్వహిస్తాయి. వారిని కాదని ఎవరూ చేసేదేమీ ఉండదు. పారితోషికానికి సంబంధించి అగ్రశ్రేణి నటులు మినహా ఇంకెవరికీ రాతపూర్వక ఒప్పందం ఉండదని కమిటీ గుర్తించింది. మహిళలు, జూనియర్ ఆర్టిస్టులకు వారి పూర్తి వేతనాలు చెల్లించటం లేదని నివేదిక పేర్కొంది.
ఇదే పరిస్థితి అన్ని చిత్ర పరిశ్రమల్లో ఉందని గతంలో పలు కమిటీలు నివేదికలిచ్చాయి. కానీ చర్యలు మాత్రం అంతంత మాత్రమే. మలయాళ చిత్ర పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్పై ఆ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. చిత్రసీమలో మహిళలు లైంగిక వేధింపులకు గురవుతున్నారని, ఆ సమస్యల్ని గుర్తించి వాటికి పరిష్కారాలను సూచించేందుకు ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో హేమ కమిటీని ఏర్పాటు చేసింది. మహిళలపై వేధింపులు, శ్రమ దోపిడీ, అసభ్యంగా ప్రవర్తించడం లాంటివి సాధారణంగా మారాయని, క్రిమినల్ గ్యాంగ్స్ కనుసన్నల్లో మలయాళ చిత్ర పరిశ్రమ నడుస్తోందని కమిటీ ఆరోపించింది. సమస్య పరిష్కారానికి పటిష్ట చట్టం అవసరమని, ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. కమిటీ సూచనల్ని పరిగణనలోకి తీసుకుంటామని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ తెలిపారు. మహిళలపై వేధింపులను అడ్డుకునేందుకు ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. సినిమా రంగంలో కాస్టింగ్ కౌచ్ ఉందనేది కాదనలేని నిజం. కెరీర్ పరంగా హెల్ప్ చేస్తామని చెప్పి యువతలను లోబర్చుకునేవారు చాలామందున్నారని సినిమా వాళ్లే చెబుతుంటారు. కొందరు వీటికి కమిట్ అయితే మరికొందరు మాత్రం చీకొడతారు. సొంత టాలెంట్నే నమ్ముకుని చివరికి సక్సెస్ అవుతూ ఉంటారు. ఆ స్థాయికి వచ్చిన కొందరు హీరోయిన్లు కెరీర్ మొదట్లో ఇలాంటి బాధాకరమైన అనుభవాలను ఎదుర్కోక తప్పదు. భాషతో సంబంధం లేకుండా సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనేది ఒక పెనుభూతంలా మారింది. చిన్న హీరోయిన్ నుంచి పెద్ద హీరోయిన్ దాకా చాలామంది దీనిని ఎదుర్కొన్న వాళ్లే. ఈ భయంతోనే ఎంతోమంది సినిమా ఇండస్ట్రీ అంటేనే భయపడతారు. కొందరు సెలబ్రిటీలు దీనికి లొంగిపోతే మరికొందరేమో వాటిని తిరస్కరిస్తూ ధైర్యంగా ముందడుగు వేశారు. కొన్నిసార్లు అవకాశాలు వస్తాయి, కానీ దానికి బదులుగా మరి ఇంకేదో అడుగుతూ ఉంటారు. అదే కాస్టింగ్ కౌచ్. ప్రతి ఒక్కరూ ఏదో ఒక దశలో ఇలాంటివి ఫేస్ చేసే ఉంటారు. సినిమా వాళ్ల జీవితాలు పైకి అద్దాల మేడల్లా అందంగా కనిపిస్తూ ఉంటాయి. కానీ లోపల మాత్రం వారు చాలా సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. కొందరు నటీమణులు గతంలో తమకు ఎదురైన వేధింపుల గురించి బహిరంగంగానే చెబుతున్నారు. సినీ ఇండస్ట్రీ అనే కాదు, ఫీల్డ్ ఏదైనా మహిళలకు వేధింపులు తప్పటం లేదు. పనిచేసే ప్రతి చోట అమ్మాయిలు అభద్రతాభావంతో ఉన్నారని ఇటీవల ఓ సర్వేలో తేలింది. అవకాశం కోసం లైంగిక బెదిరింపులకు పాల్పడే వారిపై ప్రత్యేకంగా చట్టాలు తీసుకొచ్చి చర్యలు తీసుకోవాలని, అప్పుడే పరిశ్రమలో మార్పులొస్తాయనే డిమాండ్ వినిపిస్తోంది. మహిళలకి ఖచ్చితంగా ధైర్యం ఉండాలి. నీ లిమిట్స్లో నువ్వుండు అని ధైర్యంగా చెప్పేలా ఉండాలి. ఒప్పుకోకపోతే ఛాన్స్ రాదేమో అనే ఫీలింగ్ నుంచి బయటకు రావాలి. ఇది కాకపోతే వేరే లైఫ్ లేదు అనే ఉద్దేశంతో వస్తారు కొంతమంది. అలాంటి వాళ్ళు కమిట్ అయిపోతారు, ఫోర్స్కు లొంగిపోతారు. వేరే అవకాశం లేదు అనుకునే వాళ్ళు అలా చేస్తారు. నేను ఏదైనా చేసుకోగలను అనే ధైర్యముంటే ఒత్తిడికి లొంగరు. ప్రతి ఒక్కరికి పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. అందుకే కాస్టింగ్ కౌచ్ వల విసిరేటప్పుడే అవతల వారి బలహీనతల్ని స్టడీ చేసి అడుగు ముందుకు వేస్తారని కూడా చెప్తున్నారు. శరీరాలను అర్పించుకోవాలి, ఎదురు ప్రశ్నించకుండా కోరికలు తీర్చాలి, సహకరించిన వాళ్లకు అవకాశాలు, ఎదురు తిరిగిన వాళ్లకు వేధింపులు. ఇది రెండు వందల ముప్పై మూడు పేజీలతో జస్టిస్ హేమ కమిటీ నివేదిక సారాంశం.
ఆయన నన్ను చాలా సందర్భాలలో లైంగికంగా వేధించే ప్రయత్నం చేశాడు. నేను లొంగలేదు. అందుకే ఓ సినిమాలో కౌగులించుకునే పాత్రను సృష్టించి పదిహేడు సార్లు రీషూట్ చేశారు. ఆ విధంగా అతను నన్ను మరింత వేధించటం మొదలుపెట్టాడని జస్టిస్ హేమా కమిటీ ముందు కన్నీళ్లు పెట్టుకుంటూ ఓ సీనియర్ నటి వ్యక్తం చేసిన ఆవేదన ఇది. అడపాదడపా కాకుండా ఈ తరహా వేధింపు ఘటనలు పరిశ్రమలో సర్వసాధారణంగా జరుగుతున్నాయని కమిటీ ఆధారాలతో సహా బయటపెట్టింది. కొత్తగా వచ్చే నటీమణులకు గతంలో పేరు ప్రతిష్టలు సాధించిన నటీమణులంతా కోరిన విధంగా నడుచుకునే పైకొచ్చారనే భావన కల్పించడంలో ఇండస్ట్రీ పెద్దలు సఫలమయ్యారని కమిటీ తెలిపింది. సినిమా వాళ్లు వేషమిస్తామని మహిళలకు ఫోన్ చేస్తే పర్లేదు, అదే మహిళలు తమంతట తాము ఫోన్ చేస్తే ఫేవర్ చేయాల్సిందేనని కమిటీ తెలిపింది. సినీ పరిశ్రమలో మహిళల సమస్యను పరిష్కరించేందుకు ప్రత్యేక చట్టాలు చేయాలని సిఫార్సు చేసింది. అవసరమైతే ప్రత్యేక ట్రిబ్యునల్ను ఏర్పాటు చేసి మహిళలకు న్యాయం చేయాలి. నేర చరిత్ర ఉన్న వారిపై సినీ ఇండస్ట్రీ నిషేధం విధించాలి. షూటింగ్స్ జరిగే ప్రాంతాల్లో మద్యం, మాదక ద్రవ్యాలపై నిషేధం విధించాలి. ఫ్యాన్ క్లబ్స్ మహిళల్ని వేధించకుండా చర్యలు తీసుకోవాలి. పరిశ్రమలో పనిచేసే మహిళలకు పురుషులతో సమానంగా వేతనాలు అందించాలని హేమ కమిటీ సూచించిన ఈ సూచనల్లో ఎన్ని అమలుకు నోచుకుంటాయి అనేది చూడాల్సి ఉంది. అసలు కమిటీ వేయటానికి, ఆ నివేదిక బయటకు రావటానికే కొన్నేళ్లు పడుతుంది. ఇక కమిటీ సూచనలపై చర్యలు తీసుకోవటం త్వరగా జరుగుతుందా అనే అనుమానాలు కూడా లేకపోలేదు.
దేశవ్యాప్తంగా సినిమా పరిశ్రమలో కొనసాగుతున్న లైంగిక వేధింపుల గురించి చాలా కాలంగా చర్చ జరుగుతూనే ఉంది. మీటూ పేరుతో పలువురు నటీమణులు తమకు ఎదురైన వేధింపుల గురించి ధైర్యంగా నోరు విప్పారు. అవకాశాలు ఇస్తామని చెప్పి తమను శారీరకంగా ఎలా వాడుకున్నారో వివరించారు. మరికొంతమంది కెరీర్ కోసం ఎలా లొంగిపోవాల్సి వచ్చిందో చెప్పారు. ఇండస్ట్రీలో ప్రతి నటికి ఏదో ఓ రకంగా కాస్టింగ్ కౌచ్ అనుభవం ఎదురయ్యే ఉంటుందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు.
ఆఫర్లు కావాలంటే హీరోయిన్స్, లేడీ ఆర్టిస్టులు బెడ్ షేర్ చేసుకోవాల్సిందే. ఆఫర్లు ఇస్తేనే కాదు, కొంతమంది ఆఫర్లు ఇవ్వకపోయినా అడ్జస్ట్ అవ్వు, ముందు ముందు పనికొస్తుందని కూడా చెబుతారు. ప్రశ్నిస్తే వేరే ఎక్కడా కూడా ఆఫర్స్ రాకుండా చేస్తామని బెదిరిస్తారు. నీకు ఛాన్స్ ఇస్తాం సరే, మరి నువ్వు మాకేమిస్తావు? కాంప్రమైజ్ కాకపోతే నీకు అవకాశాలే రావు. ఇలాంటి సూటిపోటి మాటలు అడుగడుగునా వినిపిస్తూనే ఉంటాయి. ఎందరో నటీమణులు ఇటువంటి అడ్డంకులు దాటుకుని ముందుకు వచ్చిన వాళ్లే. సినీ ఇండస్ట్రీలో అడ్జస్ట్మెంట్ అనేది చాలా సాధారణమైన విషయం అయిపోయింది. గదిలోకి రావటానికి అడ్జస్ట్ అవుతావా అని చాలా సింపుల్గా అడిగేస్తారు. కొన్ని అప్లికేషన్ ఫామ్స్లో అయితే అడ్జస్ట్మెంట్కు ఒప్పుకుంటున్నావా అని ప్రత్యేకంగా ఓ కాలం కూడా ఉంటోంది. ప్రధాన పాత్రలకే కాదు, సైడ్ క్యారెక్టర్లు, అసలు గుర్తింపు రాని చిన్నా చితకా పాత్రలకు కూడా కాంప్రమైజ్ అడుగుతున్నారు. కాస్టింగ్ కౌచ్ మహమ్మారి వల్ల నిజమైన ప్రతిభావంతులు భయంతో వెనకడుగు వేస్తున్నారు. అవకాశాల కోసం ఏదైనా చేయటానికి సిద్ధమైన అమ్మాయిలను చూసినప్పుడే కాస్టింగ్ కౌచ్ బయటకొస్తుంది. ఇండస్ట్రీలో అలాంటి వారినే లోబర్చుకుంటూ ఉంటారు. అబ్బాయి ప్రేమని పొందటానికి ఏ మంచి దర్శకుడు, నిర్మాత వంద కోట్ల ప్రాజెక్టులో ఆమెను పెట్టరు. కమిట్మెంట్ ఇస్తే మీకు ఛాన్స్ ఇస్తామని కొందరు తిరుగుతూ ఉంటారు. కానీ వాళ్ళు అసలు ఇండస్ట్రీకి చెందిన వారే కాదు. నేను ఫలానా సినిమా ప్రొడ్యూసర్నని చెప్పి అమ్మాయిలను ట్రాప్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వారి విషయంలో అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి. సినిమా ఓ గ్లామర్ ప్రపంచం. ఇక్కడ మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. ముఖ్యంగా మహిళలకు రక్షణ లేని చోటు అంటే ఇండస్ట్రీ అని చెప్పొచ్చు. ఆనాటి నుంచి ఈనాటి వరకు నటీమణులు కాస్టింగ్ కౌచ్తో బాధపడుతూనే ఉన్నారు. అవకాశం కావాలంటే డైరెక్టర్తో, హీరోతో, నిర్మాతతో పడుకోవాలని ఆంక్షలు. సెట్కు వెళ్ళాక ఎవరు ఎక్కడ చేయి వేస్తారో అనే భయం. చివరికి కాల్, మెసేజ్ చేయాలన్నా కూడా భయమే. ఇన్ని ఇబ్బందులు దాటుకుని ఇండస్ట్రీలో నిలబడటం అనేది ఎంతో కష్టంతో కూడుకున్న పని. ఒకప్పుడు తమను లైంగికంగా వేధించారని పబ్లిక్గా చెప్పటానికి నటీమణులు భయపడేవారు. ఎక్కడ చెప్తే తమను ఏదైనా చేస్తారేమో, అవకాశాలు రానివ్వకుండా చేస్తారేమో అని, కెరీర్ నాశనం చేస్తారేమో అని నోరు విప్పేవారు కాదు. ఇక కొద్ది కొద్దిగా ఇండస్ట్రీలో ఆ భయం పోయింది. ఈ జనరేషన్ నటీమణులు అంతకు ముందులా నోరు మూసుకుని కూర్చోవటం లేదు. నచ్చని విషయాన్ని పబ్లిక్గా సోషల్ మీడియాలో చెప్పుకొస్తున్నారు. మీడియా ముందు వారి పేరు చెప్పి ఆ స్టార్స్ పరువును బజారుకీడుస్తున్నారు. ఇప్పటివరకు ఈ కాస్టింగ్ కౌచ్ అన్ని ఇండస్ట్రీలలో ఉంది. మలయాళ సినీ ఇండస్ట్రీలో జస్టిస్ హేమ కమిటీ ఇచ్చిన రిపోర్టు వల్ల మరోసారి ఈ కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు బయటపడుతున్నాయి. రెండు వేల పదిహేడులో నటి భావనపై జరిగిన కారు దాడి తర్వాత అప్పటి ప్రభుత్వం మలయాళ ఇండస్ట్రీలో మహిళల వేధింపులకు సంబంధించిన రిపోర్ట్ ఇవ్వాలని రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి కె హేమ, నటి శారద, మాజీ ఐఏఎస్ అధికారిణి కెబి వత్సలకుమారి సభ్యులుగా జస్టిస్ హేమ కమిటీని ఏర్పాటు చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ కమిటీ రంగంలోకి దిగింది. ఇండస్ట్రీలో మహిళలు ఎలాంటి లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారు, ఎలాంటి కీచకులు ఇండస్ట్రీలో ఉన్నారు అనే దాని మీద పూర్తిగా ఒక నివేదికను తయారు చేసి జస్టిస్ హేమ కమిటీ కేరళ ప్రభుత్వానికి అప్పగించింది. ఆ రిపోర్ట్లో ఉన్న అంశాలను చూసి అంతా నివ్వెరపోతున్నారు. డైరెక్టర్, నిర్మాత, హీరో, నటుడు, చివరికి అసిస్టెంట్ సైతం మహిళల్ని లైంగికంగా ఎలా వేధిస్తున్నారో ఆ రిపోర్ట్లో క్లియర్ కట్గా ఉంది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎంతోమంది నటీమణులు నోరు విప్పారు. ఇక ఆరోపణల్ని ఎదుర్కొంటోంది కూడా చిన్నాచితగా నటులు కాదు, స్టార్స్గా కొనసాగుతున్న నటులు కావటం ఆశ్చర్యం. ఇవన్నీ చూసి మలయాళ ఇండస్ట్రీ ఒక్కసారిగా కంగుతింది. పైకి ఎంతో పద్ధతిగా కనిపించే స్టార్స్ వెనుక ఇంతటి చీకటి కోణం ఉందా అని ప్రేక్షకులు నోర్లు వెళ్లబెడుతున్నారు. కామంతో కళ్ళు మూసుకుపోయి వయస్సుతో సంబంధం లేకుండా తమ వద్దకు ఛాన్సుల కోసం వచ్చిన అమ్మాయిలను లైంగికంగా వేధించిన వారిని కఠినంగా శిక్షించాలని నెటిజన్స్ డిమాండ్ చేస్తున్నారు. యాక్టింగ్ ఫీల్డ్లో అవకాశం దొరకాలంటే అదృష్టం మీద ఆధారపడి ఉంది. కానీ కేవలం టాలెంట్ అదృష్టమే కాదు, కాంప్రమైజ్ కూడా అయితేనే ఛాన్స్ వస్తుంది అనేది ఓపెన్ సీక్రెట్. సినిమా ఆఫర్ల వెనుక రకరకాల వేధింపులుంటాయి. తెర మీద రాణించాలంటే కేవలం ప్రతిభ ఉంటే చాలదు, చాలా విషయాలను సమర్థవంతంగా డీల్ చేయాల్సి ఉంటుంది. కొందరు సినీ ప్రముఖుల్ని డీల్ చేసే విధానం తెలియక కెరీర్, జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. సినీ పరిశ్రమలో రాణించాలంటే గొప్పగా నటించాల్సిన అవసరం కంటే వ్యక్తుల చేత ఎలా మోసానికి గురి కావద్దనే విషయాన్ని తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే ఇండస్ట్రీలో సక్సెస్ సాధించినట్టే. కానీ అన్ని సందర్భాలలో అలాంటి పరిస్థితులను ఎదుర్కోవటం మామూలు విషయం కాదు. ప్రతి ఇండస్ట్రీలో మగాళ్లు ఉంటారు. కేవలం సినిమా పరిశ్రమలోనే అలాంటి వారుంటారని చెప్తే తప్పవుతుంది.
కొన్నాళ్లుగా కాస్టింగ్ కౌచ్ సినిమా ఇండస్ట్రీని ఓ కుదుపు కుదిపేస్తోంది. సౌత్ టు నార్త్ అన్ని సినిమా ఇండస్ట్రీలోనూ ఈ కాస్టింగ్ కౌచ్ ఇప్పుడు ఓ జాడ్యం మాదిరిగా మారిపోయింది. ఇప్పటికే చాలామంది హీరోయిన్లు ధైర్యంగా బయటకొచ్చి మరీ కాస్టింగ్ కౌచ్ గురించి చెబుతున్నారు. తాము ఎవరి వల్ల ఎలా ఇబ్బందులు పడ్డామో చెబుతున్నారు. ఇవి పెద్ద కాంట్రవర్సీలుగా మారుతున్నాయి. కాస్టింగ్ కౌచ్ అనేది కేవలం సినిమా ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా ప్రతి ఒక్క రంగంలోనూ ఉంటుంది. అయితే ఆడపిల్లలు ఇంటి నుంచి అడుగు బయట పెడుతున్నప్పుడు వారు ఎక్కడికి వెళ్తున్నారు, అక్కడ ఏదైనా సమస్యలు ఎదురైతే వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే దానిపై క్లారిటీ ఉండాలని, అంతేకాని అవకాశాల కోసం మన వ్యక్తిత్వాన్ని చంపుకోకూడదని సీనియర్ హీరోయిన్లు చెబుతున్నారు. సినీ ఇండస్ట్రీలో లైంగిక దోపిడీ ఎక్కువగా ఉందని, అవకాశాల పేరిట మహిళలపై లైంగిక దాడి జరుగుతోందని ఎప్పట్నుంచో ఆరోపణలున్నాయి. అయితే ఇన్నాళ్లు ఎన్ని జరిగినా బయటకు చెప్పకుండా దాచుకున్న నటీమణులు కాస్టింగ్ కౌచ్, మీటూ ఉద్యమాల ప్రభావంతో బాహాటంగా తమకు జరిగిన అన్యాయాన్ని బయటపెట్టేస్తున్నారు. కానీ సెక్సువల్ హెరాస్మెంట్ గురించి బయటకు చెబితే అందులో అమ్మాయిల తప్పు ఉన్నట్టు మాట్లాడతారు. దొంగతనం కేసుల్లో దోషులను తప్పుపడితే హెరాస్మెంట్ కేసుల్లో మహిళలదే తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇరవై ఒకటవ శతాబ్దంలోనూ సినిమాల్లో మహిళల్ని భోగవస్తువులుగా చూడటం తగ్గటం లేదు. అమ్మాయి ఒక బికినీ కానీ చిన్న షార్ట్ కానీ వేసుకుంటే ఎక్కడ చూడాలనేది కెమెరా చూపిస్తుంది. ఇంగ్లీష్ సినిమాల్లో బికినీలు వేసుకున్న హీరోయిన్స్ను మామూలుగానే చూపిస్తారు. కానీ మన సినిమాల్లో కెమెరా జూమ్ చేసి మరీ చూపిస్తూ ఉంటారు. ఓ నిర్మాత భార్య అయితే తనను ఏకంగా తన భర్త వద్దకు వెళ్లమని డిమాండ్ చేసిందని ఓ నటీమణి చెప్పింది. ఓ వ్యక్తి తనపై మనసు పారేసుకున్నాడని గోవాలో పార్టీ కూడా ఏర్పాటు చేస్తున్నట్టు ఓ మహిళా దర్శకురాలు తనకు చెప్పిందని కూడా వాపోయింది. కాస్టింగ్ కౌచ్లో కేవలం మగవాళ్లే నిందితులుగా లేరని ఇలాంటి ఉదాహరణలతో తేలిపోతోంది. కొందరు నటీమణులు కూడా సాటి నటీమణులతో ఇలా వ్యవహరించడం మరింత సిగ్గుచేటు. ఇక్కడ కేవలం తెరపై కనపడే నటీమణులకే కాదు, తెర వెనక పాత్రలకే పరిమితమయ్యే గాయని, makeup artist, hair stylist, dance assistant ఇలా పేరు ఏదైనా అమ్మాయి అయితే చాలు వేధింపులు తప్పటం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో యువతులు సినిమాల్లో అవకాశాల కోసం ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉండటం వల్లే కాస్టింగ్ కౌచ్ పెరిగిపోతోందని అంటున్నారు సీనియర్ హీరోయిన్లు. చిత్ర పరిశ్రమలో ఎవ్వరూ అత్యాచారం చేయరని, స్వచ్ఛందంగా పరస్పర అంగీకారంతోనే కాస్టింగ్ కౌచ్ కొనసాగుతుంది అనే వాదన కూడా ఉంది. కాస్టింగ్ కౌచ్ అనేది సెన్సిటివ్ పాయింట్. ప్రపంచంలో పురుషులు, స్త్రీలు ఉన్నారు. పురుషులు స్త్రీల పట్ల అడ్వాంటేజ్ తీసుకుంటారు. అలాగే మరికొందరు స్త్రీలు పురుషుల పట్ల అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. అవతలి వ్యక్తి తనకు ఏదో కావాలని అడిగినప్పుడు నేను నో చెబితే అవతలి వ్యక్తికి ఛాన్స్ ఎక్కడుంటుంది అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ఎవరో ఒకరు అడ్వాంటేజ్ తీసుకున్నారని చిత్ర పరిశ్రమ మొత్తాన్ని దూషించడం తప్పనే హీరోయిన్లు కూడా ఉన్నారు. పద్దెనిమిదేళ్లు నిండిన తర్వాత మహిళలు ఏది తప్పో ఏది ఒప్పో తెలుసుకునే తెలివి ఉంటుంది. ఇండస్ట్రీకి వస్తున్న అమ్మాయిలు చాలా తెలివిగానే ఉంటున్నారు. అనుకున్నంత తెలివి తక్కువ వారు ఎవరూ లేరని వారు గుర్తు చేస్తున్నారు. ఇక్కడ సినీ ఇండస్ట్రీ అనే కాదు, ప్రతి ఫీల్డ్లోనూ మహిళలకు కొన్ని సమస్యలు ఉన్నాయి. కానీ వాటిని ఫేస్ చేయటం ఎలా అనేది ఎవరికి వారు తెలుసుకోవాలి. ఎక్కడైనా కొందరు చెడ్డవాళ్లుంటారు. అందుకని ఆయా రంగాల మీద చెడు ముద్ర వేయటం సరైన పని కాదంటున్నారు సీనియర్ హీరోయిన్లు. అవకాశాల కోసం దేనికైనా రెడీ అనే సంకేతాలివ్వటం ముందు మానుకోవాలని చెప్తున్నారు.
ఎవరూ కాంప్రమైజ్కు ఓకే అనకపోతే అప్పుడు కాస్టింగ్ కౌచ్కు స్థానం ఎక్కడా అనే ప్రశ్నలు కూడా లేకపోలేదు. అలాగని కాస్టింగ్ కౌచ్ తప్పు కాదని ఎవరూ అనటం లేదు. కాస్టింగ్ కౌచ్లో ఉన్న నిందితులకు శిక్షలు పడాల్సిందే. అదే సమయంలో నటీమణులు కూడా స్మార్ట్గా ఉండాల్సిందే.